అందరికీ నమస్కారం. డయాబెటిస్ అనేది ఈ రోజుల్లో కామన్ విషయం అయిపోయింది. మీకు ఒక విషయం తెలుసా? అసలు డయాబెటిస్ అనేది వ్యాధి కానే కాదు. మన శరీరంలో సహజ సిద్ధంగా తయారయ్యేటువంటి ఇన్సులిన్ ఉత్పత్తి ఆగిపోవటమే డయాబెటిస్. డయాబెటిస్ వస్తే మనం చాలా ఆందోళన పడుతుంటాము. దాంతోపాటుగా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, స్నేహితులు అది తినద్దు, ఇది తినద్దు, ఇంతే తిను, అంత తినద్దు, టైంకి తిను అని సలహాలు ఇస్తుంటారు. దాంతో మనకి కొంచెం చిక్కుపోతూ ఉంటుంది. దానికి తోడు ఈ షుగర్ వ్యాధి వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తుంటాయి. ముఖ్యంగా మగవారిలో లైంగిక సమస్యలు, నీరసం, నిస్సత్తువ, అరికాళ్లలో మంటలు, తిమ్మిర్లు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, అతిమూత్ర వ్యాధులు ఇవన్నీ కూడా మనకి వస్తూ ఉంటాయి. ఇటువంటి సమయంలోనే మనకి తెలిసిన వాళ్ళందరూ ఆ మందు వాడు, ఈ మందు వాడు అని మనకి చెబుతూ ఉంటారు. కానీ ఎన్ని మందులు వాడినా షుగర్ వ్యాధి తగ్గకపోగా మనని కుంగతీస్తూ ఉంటాయి. నేను కూడా డయాబెటీస్ వచ్చిన కొత్తల్లో ఇవన్నీ ఫేస్ చేశాను. అప్పుడే నాకు తెలిసింది లావెన్ BS వారి గురించి. వెంటనే వాళ్ళని సంప్రదించాను. వాళ్ళు వాళ్ళ మందుల్లో ఉన్నటువంటి వనమూలికల గురించి చెప్పి నాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చారు. Laven Products వారి మందుల్లో కలబంద, వేప, కాకర, నల్లదాక్ష, అమృతవల్లి, ఉసిరి, మెంతులు, కరక్కాయ, అంతేకాదండోయ్ అశ్వగంధ, శిలాజిత్తు వంటి గొప్ప ఆయుర్వేద వనమూలికలు కూడా కలిపి ఈ మందులు తయారు చేశారు. అందరి శరీరతత్వం ఒకలాగా ఉండదు కదా, అందుకనే నేను వాళ్ళ సలహా మేరకు లావెన్ BS జ్యూస్తో పాటుగా ఇతర ప్రోడక్ట్స్ కూడా వాడాను. ఒక్క ఆరు నెలల్లోనే నాకెంతో సుగుణం కనపడింది. నా షుగర్ కంట్రోల్లో ఉంది. నేను ఇప్పుడు నా పనులన్నీ సంతోషంగా చేసుకుంటున్నాను. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే లావెన్ ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ వాటిని ఏ వయసు వారైనా ఎంతకాలమైనా వాడుకోవచ్చు. ఎందుకంటే ఇవి సహజ సిద్ధమైనటువంటి వనమూలికలతో తయారు చేశారు కాబట్టి. ఆరోగ్యమే మహాభాగ్యం కదా. అటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చేదే లావెన్ ఆయుర్వేద ప్రోడక్ట్స్.